హలో అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to Sayad Raziya channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఈరోజు అనేది నేను లంచ్లోకి ఏమేం ప్రిపేర్ చేస్తున్నానో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే నేను బెండకాయ ఫ్రై అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. నెక్స్ట్ రైస్ కూడా పెట్టేశానండి యాజ్ యూజువల్గా. ఫస్ట్ అనేది మనం బెండకాయ ఫ్రైని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. నేనైతే ఫస్ట్ బెండకాయలను వాటర్తో బాగా వాష్ చేసి ఒక క్లాత్ తీసుకొని తుడిచేసానండి. తుడిచేసుకున్న తర్వాత నేను చిన్నగా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకున్న తర్వాత నేను ఒక కడాయి పెట్టుకొని కడాయిలోకి ఆయిల్ వేసి ఆయిల్లోకి జీలకర్ర, ఆవాలు, నెక్స్ట్ శనగబ్యాళ్ళు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకున్నానండి. వేయించుకున్న తర్వాత నెక్స్ట్ అనేది దానిలోనికి నేను కట్ చేసుకున్న బెండకాయలను యాడ్ చేశానండి. నేను ఎర్రగడ్డలు ఇవి ఏమీ యాడ్ చేయలేదండి. ఈరోజు ఒక కొత్త రకంగా యాడ్ చే ప్రిపేర్ చేద్దామనే ఉద్దేశంతో నేను ఈ విధంగా చేస్తున్నానండి. ఈ విధంగా బెండకాయలు వేసిన తర్వాత బాగా మెత్తగా మగ్గిన తర్వాత మనం దానిలోనికి కొబ్బరి పొడిని యాడ్ చేయాలండి. మీకు కొబ్బరి పొడిని ఎలా ప్రిపేర్ చేయాలంటే ఫస్ట్ మనం కొబ్బరిను కట్ చేసుకోవాలండి. దానిలోనికి కారం పొడి, ఉప్పు వేసి బాగా మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత మనం లాస్ట్లో అనేది తెలవాయలు అనేది యాడ్ చేయాలండి. ఈ బెండకాయలు అనేది బాగా మగ్గిన తర్వాత మనం దానిలోనికి కొబ్బరి పొడిని యాడ్ చేసేసుకోవాలండి. నేనైతే డైరెక్ట్గా చెప్పేశానండి ఇక్కడైతే ప్రాసెస్ అనేది. నెక్స్ట్ అనేది రైస్ కూడా ప్రిపేర్ చేసేసానండి. ఈరోజైతే నా గురించి అనేది మీతో కొన్ని విషయాలు అనేది షేర్ చేసుకోవాలని అనుకుంటున్నానండి. నేనైతే నా చిన్నతనంలో నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మా అమ్మ అయితే గన కూరగాయలు ప్రిపేర్ చేసేదండి. అంటే బెండకాయ తాలింపు, నెక్స్ట్ మొట్టికాయ తాలింపు, నెక్స్ట్ కాకరకాయ తాలింపు ఇవన్నీ ప్రిపేర్ చేసేది. అలాగే ఆకుకూర పప్పు కూడా ప్రిపేర్ చేసేదండి. నేనైతే మా అమ్మ అయితే గన బెండకాయ తాలింపు చేస్తే నేను అన్నంలో కలుపుకునేదాన్నండి. అన్నంలో కలుపుకొని బెండకాయలు మొత్తం పక్కన పడేసేదాన్ని. ఖాళీ రైస్ అనేది తినేదా తినేదాన్ని అండి. నేనైతే బెండకాయలన్నీ పక్కన పడేసేదాన్ని. నెక్స్ట్ అలాగే మా అమ్మ అయితే గన ఆకుకూర పప్పు చేస్తే గన నేనైతే ఆకుకూర పప్పు అస్సలు తినేదాన్ని కాదండి. పక్కింట్లో వాళ్ళు ఎర్రపప్పు ప్రిపేర్ చేస్తే గన అది తెచ్చుకొని తినేదాన్ని. లేకపోతే నేనైతే సతాయించి మా అమ్మ వాళ్ళతో ఏదో ఒక రసం అనేది ప్రిపేర్ చేయించుకొని తినేదాన్ని అండి. నేనైతే ఈ విధంగా తినకపోవడం వల్ల నాకైతే ఎక్కువ ఎనర్జీ ఉండేది కాదండి. అలాగే నేను చదువులో కూడా చాలా యాక్టివ్గా కూడా ఉండేదాన్ని కాదండి. నేనైతే సెవెంత్ క్లాస్లో చాలా కష్టపడి చదివానండి. చాలా కష్టపడి చదివినప్పటికీ కూడా నాకైతే మంచి స్కోర్ అనేది రాలేకపోయిందండి. నా టార్గెట్ ఏమిటంటే ఫైవ్ హండ్రెడ్ అబోవ్ మార్క్స్ తెచ్చుకోవాలనుకున్నాను, కానీ నాకైతే ఆ ఫైవ్ హండ్రెడ్ను రీచ్ చేయలేకపోయానండి.
నా ఫెయిల్యూర్స్లో మొట్టమొదటి ఫెయిల్యూర్ అనేది ఇదేనండి. నేనైతే ఇది రికార్డు చేస్తున్నప్పుడు నాకు ఏడుపు అనేది ఆగలేదండి. సెవెంత్ క్లాస్లో అండి, నాతో పాటి చదివే బాగా చదివే అమ్మాయిలలో ఇంకా ఇద్దరు ఉండేవారండి. వాళ్ళకైతే ఫైవ్ హండ్రెడ్ అబోవ్ మార్క్స్ వచ్చాయండి. కానీ నాకైతే ఫైవ్ హండ్రెడ్ బిలోనే మార్క్స్ వచ్చాయండి. నాకు మార్క్స్ అనేవి ఎందుకు ఇంత తక్కువగా వచ్చాయి, నేను వాళ్ళతో పాటు ఈక్వల్గానే చదువుతున్నాను కదా అని ఆలోచించేదాన్నండి. నాకైతే ఇప్పుడైతే అర్థమవుతుందండి, నాకు ఎందుకు అంత తక్కువ మార్క్స్ వచ్చాయి, నేను అంత చురుకుగా ఎందుకు లేకపోయాననేది అని మాత్రం ఇప్పుడు మటుకు నాకు స్పష్టంగా తెలుస్తోందండి. ఒక విద్యార్థి చదువులో బాగా రాణించాలంటే ఆ విద్యార్థికి మనము అనేది ఒక మంచి పోషకాహారం అనేది అందించాలండి. మంచి పోషకాహారం అంటే డైలీ విద్యార్థులకు మనము వెజిటేబుల్స్ను ఇవ్వాలి, అలాగే ఆకుకూరలను ఇవ్వాలి, అలాగే డ్రై ఫ్రూట్స్ను అందించాలి, ఫ్రూట్స్ను కూడా అందించాలండి. అలాగే మనము మంచి ప్రోటీన్ ఫుడ్ను కూడా ఇవ్వాలండి. ఇవన్నీ మనము విద్యార్థులకు అందించడం వల్ల, అంటే మన పిల్లలకు మనము అందించడం ద్వారా వాళ్ళ యొక్క బ్రెయిన్ అనేది చాలా యాక్టివ్గా పనిచేస్తుందండి. వాళ్ళు చదువులో కూడా బాగా రాణించగలరని నాకైతే ఇప్పుడైతే అర్థమవుతుందండి. నేనైతే ఒక మెరిట్ స్టూడెంట్ అనేది ఏ విధంగా చదువుతారో ఆ విధంగానే అంత టైంను కేటాయించి నేను కూడా చదివేదాన్ని అండి. కానీ నాకు వాళ్ళతో పాటు ఈక్వల్గా మార్క్స్ అనేవి వచ్చేవి కాదండి. ఎందుకో నాకు అర్థమయ్యేది కాదండి. నాకైతే నాలో ఏం లోపం ఉంది, ఎక్కడ నేను మిస్టేక్ చేస్తున్నానని చాలా ఆలోచించేదాన్ని. ఈ ప్రాబ్లం అంతా నాకు ఎందుకు వచ్చిందంటే నేను ఒక మంచి పోషకాహారం తీసుకోకపోవడం వల్ల నాకైతే ఎనర్జీ లెవెల్స్ అనేవి చాలా తక్కువగా ఉండేవండి. నాకు అనేది ఏకాగ్రత అనేది చదువు పైన ఉండేది కాదు. నేను ఎక్కువసేపు చదివినప్పటికీ కూడా నాకు దానిపైన ఏకాగ్రత అనేది ఉండేది కాదండి.
నాకు చిన్నప్పుడే ఈ విషయాలన్నీ తెలుసుంటే నేను ఒక మంచి పోషకాహారాన్ని తీసుకునేదాన్ని, అలాగే మంచి యాక్టివ్గా ఉండేదాన్ని. నేనైతే చాలా కష్టపడి చదివేదాన్ని, కానీ యాక్టివ్గా ఉండకపోవడం వల్లనే నాకు మంచి స్కోర్ అనేది రాకపోయేదండి అని నాకనేది ఇప్పుడైతే అర్థమవుతుందండి.
నేనైతే ఈ వీడియో ద్వారా చెప్పేది ఏమిటంటే, ప్రతి పేరెంట్ అనేది పిల్లలకనేది ఒక మంచి పోషకాహారాన్ని అనేది ఇవ్వాలండి. మనం అనేది ఈ విధంగా పోషకాహారాన్ని ఇస్తే గన ఆ పిల్లలు అనేది చాలా యాక్టివ్గా పనిచేస్తారండి. అలాగే వాళ్ళ బ్రెయిన్ కూడా చాలా షార్ప్గా ఉంటుంది. వాళ్ళు చదువులో కూడా బాగా రాణించగలరని నేనైతే ఖచ్చితంగా చెప్పగలనండి.
నేను ఫేస్ చేసిన ప్రాబ్లం అనేది ఎవరు ఫేస్ చేయకూడదనే ఉద్దేశంతోనే నేను అనేది ఈ వీడియోని చేస్తున్నానండి. కాబట్టి ప్రతి పేరెంట్ అనేది మీ పిల్లలకు అనేది ఒక మంచి పోషకాహారాన్ని ఇవ్వవలసినదిగా నేను అనేది కోరుకుంటున్నానండి. ఓకేనండి, ఈ రోజుటి వీడియో అయితేనండి ఇంతేనండి. మన వీడియోని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే గన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి అలాగే షేర్ చేయవలసినదిగా కోరుతున్నానండి. ప్లీజ్ అండి, నా ఛానల్ని కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye, see.